ప్రియ శ్రోతలు, ఇప్పుడు పాఠంలోకి వద్దాము. కీర్తన పద్నాలుగు మొదటి వచనం నుండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తారు. మేలు చేసేవాడు ఒక్కడూ లేడు. వివేకము కలిగి దేవుని వెదికేవారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించాడు. లోకంలో రెండు వర్గాలకు చెందిన మనుషులున్నారు. ఒకటి దుష్టులు, రెండు నీతిమంతులు. ప్రభువునందు విశ్వసించి ఆయనను ఆయన చిత్తమును వెదికేవారు నీతిమంతులు, తదితరులు దుష్టులు. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు నీతిమంతులు, ఆయనను ఆశ్రయించిన వారు, రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందినవారు. మనుషులందరూ దారి తొలగిన వారై బొత్తుగా చెడిపోయారు. మేలు చేసేవారు లేరు, ఒక్కడైనా లేడు. దుష్టతరం మనుషులు వీరు నిర్దేవులు, నాస్తికులు. దేవుడు వీరి హృదయాలలో లేడు. వారు పైకి ఏది చెప్పినా ఏది చేసినా వారి జీవితాలలో దేవుడు లేడు. వారు నాస్తిక జీవిత విధానానికి అలవాటు పడిన సంతతి. దేవునితో నిమిత్తం లేకుండా బ్రతుకుతారు. వీరు దేవునికి అవిధేయులు. దేవుని స్వరూపమందు సృజించబడిన తోటి మానవులను దుర్వినియోగం చేస్తారు. తమ స్వార్థానికి వ్యక్తులను వస్తువులుగా వాడుకుంటారు. చెడిపోయిన వారు. వారి పనులు దేవునికెంతో అసహ్యం. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారాన్ని మింగునట్లు నా ప్రజలను మింగుతారు. పాపము చేసేవారికందరికీ తెలివిలేదా? పాపము చేసేవారు బహుగా భయపడతారు. నీతిమంతుల తరం మనుషులు ప్రార్థనాపరులు. దేవుడు వారి ప్రార్థనలకు సత్వరంగా జవాబిస్తాడు. దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. బాధితుల ఆలోచనను మీరు తృణీకరిస్తారు. అయినా యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు వారికి నిరీక్షణ కలిగిస్తాడు. సియోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షిస్తాడు, ఇశ్రాయేలు సంతోషిస్తుంది. వీరు అధిక సంఖ్యాకులు కాకపోవచ్చు, అయినా వీరు దేవునికి అమూల్యమైన ప్రజలు. దేవుని భవిష్యత్ కార్యక్రమం ఇశ్రాయేలు ప్రజతో సంబంధపరచబడి ఉంది. సోదరీ సోదరులారా, మీలో ప్రతి ఒక్కరూ నీతిమంతుల సంతానానికి చెందిన వారై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. విశ్వాసులు ఆనందంగా ఉన్నప్పుడు రోజులు త్వరగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. శ్రమలలో కాలం మందంగా నడిచినట్లు అనిపిస్తుంది. ఇది దావీదు అనుభవం. ఇప్పుడు మనం పది